పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రం జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యుత్ శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా TDP రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ విద్యార్థులకు ఎగ్జామ్స్ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వీరేష్ మాట్లాడుతూ నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తున్న లోకేష్ మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం బిడ్డగా భీముడు, ఎస్ఎంసీ చైర్మన్ పొంటెన్ సొంటెన రాజేష్ మరియు బిడ్డిక పద్మావతి, కోలా రంజిత్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసి ఉంటారు, రాజేష్ ఇన్ఫార్మ్ చేసి చేశారా? టోటల్ ఎంతమంది అండి మీ స్టూడెంట్స్?
మూడు వందల తొమ్మిది మంది సార్.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్?
థర్డ్ క్లాస్ నుంచి tenth class.
Tenth class. Tenth class ఎంత? కాబట్టి మీరు మీ కుటుంబంలో ఇవ్వగలిగింది, తిరిగి ఇవ్వగలిగింది ఇది ఒకటే. మీరు బాగా చదివితేనే వాళ్ళు సంతోషిస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా కష్టపడి రాబోయే మార్చి పదిహేడు ఎలక్షన్ ఎగ్జామ్స్లో మీరు అందరూ కూడా మంచి పర్ఫార్మ్, దానికి తగ్గట్టుగా మీరు అందరూ కూడా బాగా చదువుకోండి. పైలట్. దీని తర్వాత ఏం చదువుతారా? ఎంపీసీ చదువుతారా? మీరు ఎంపీసీ చదువుతారా? మీరు చాలా ఫోకస్డ్గా ఉంటూ మీ డ్రీమ్ని మీరు పర్సిస్టెంట్ చేసుకోండి. మరియు మీ అందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారి విజన్ గురించి నేను చెప్పాలి. కూర్చోండి మీరు. ఫోర్త్ టైం ఫోర్త్ టైం ఆయన ముఖ్యమంత్రి రాష్ట్రానికి. సందర్భంగా ఆయనకి మీరు ఇవ్వగలిగిన గిఫ్ట్ మంచి మార్క్స్. మీ మాస్టర్ గారికి ఇవ్వగలిగిన గిఫ్ట్, మీ పేరెంట్స్కి ఇవ్వగలిగిన గిఫ్ట్ మంచి మార్క్స్. సో మీరు అంతా కూడా బాగా కష్టపడి చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లోకేష్ గారి జన్మదిన సందర్భంగా శ్రీ వీరేష్ గారు మన పాఠశాలకు విచ్చేయడం ఈరోజు శుభదినంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మీ యొక్క మంచి మనసు అనేది మా పిల్లలకి అలాగే వాళ్ళ భవిష్యత్తుకి ఎప్పుడు కూడా తోడు నీడలా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇలాగ.
వచ్చినందుకు ప్రత్యేకంగా మా స్కూల్ హెచ్ఎం గారు మరియు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల సిబ్బంది తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఈరోజు.